వికారాబాద్ జిల్లా యాలాల మండలంలోని పత్తి రైతులను ఆదుకుని పత్తి కొనుగోలు కేంద్రంలను ఏర్పాటు చేయాలని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉప్పలి మల్కయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా గత పదిహేను రోజుల క్రితం భారీ అతి భారీ వర్షాలు కురవడం వల్ల రైతులు పండించిన పత్తి, వరి పూర్తిగా నీట మునిగాయన్నారు. ఇదే అదునుగా చేసుకుని కొంతమంది దళారులు గ్రామాలకు వచ్చి పత్తి పండించిన రైతుల దగ్గర తక్కువ ధరకు అనగా ఆరు వేల రూపాయల నుండి ఆరు వేల ఐదు వందల రూపాయల మధ్య పత్తి కింటాలకు కొనుగోలు చేయడం జరుగుతుందని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పత్తి కొనుగోలు కేంద్రాలు సీసీఐని ప్రారంభించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పత్తి కొనుగోలు చేయడానికి మద్దతు ధర ఎనిమిది వేల ఒక వంద రూపాయలు ఉన్నప్పటికీ మిల్లర్లు, దళారులు రైతుల దగ్గర అతి తక్కువ ధరకు తీసుకొని రైతులను మోసం చేస్తున్నారని, గ్రామాలలోకి దళారులు రాకుండా వ్యవసాయ అధికారులు వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
మిత్రులారా, ఈరోజు యాలాల మండల కేంద్రంలో కేవీపీఎస్ రైతు సంఘం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము పత్తి కొనుగోలు కేంద్రం సీసీఐ కేంద్రాలు ఇప్పటికీ ప్రభుత్వము ప్రారంభించలేదు. ఎందుకంటే గత వారం రోజుల క్రితం నుండి అనేక అధిక వర్షాలు కురిసి ఇప్పటికీ పత్తి వేసిన రైతులు మొత్తం పూర్తిగా నష్టపోవడం జరిగింది. ఇదేగా ఇదే అరసుగా తీసుకొని ఏదైతే ప్రభుత్వం సీసీఐ సీసీఐ కొనుగోలు కేంద్రం ప్రారంభించకుండా ఏదైతే నిర్లక్ష్యం చేసిన విషయాన్ని గుర్తించుకొని దళారులు కానీ మిల్లు పత్తి మిల్లు కేంద్రాలు కానీ రైతుల దగ్గర తక్కువ ధరకే ఆరు వేలకు కానీ ఆరు వేల నరకు కానీ అంటే తక్కువ ధరకు విక్రయిస్తూ ఉన్నారు. ఎందుకంటే కనీసం తేమను చూడకుండా ఎటువంటి చూడకుండా ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా దళారులు గా గ్రామాలకు వచ్చి రైతులకు రైతుల దగ్గర తక్కువ ధర తీసుకోవడం చాలా దుర్మార్గం. తక్షణమే జిల్లా స్థాయి అధికారులు కానీ వ్యవసాయ అధికారులు కానీ వికారాబాద్ జిల్లాలో యాలాలు కానీ వివిధ మండలాలు బషీరాబాద్, పెద్దెములు, వికారాబాద్, పరిగి, కోడంగల్ కేంద్రాల్లో తక్షణమే పత్తి కొనుగోలు కేంద్రాలు సీసీఐని ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు పత్తి యొక్క మద్దతు ధర ఎనిమిది వేల వంద రూపాయలు ఉన్నప్పుడు కూడా దళారులు పూర్తిగా రైతుల్ని మోసం చేసే విధంగా రైతులను రైతులను రక్తం తాగే విధంగా ఈరోజు తక్కువ ధరకు పత్తి కొనుగోలు కేంద్ర పత్తిని కొనుగోలు చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంబడే జిల్లా స్థాయి అధికారులు కానీ అధికారులు కానీ వ్యవసాయ అధికారులు కానీ పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి రైతులకు మేలు చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే గత గత నెల క్రితము పత్తి రైతులు ఏదైతే అధిక వర్షాల వల్ల నష్టపోయారో ప్రభుత్వం ప్రతి ఎకరానికి పత్తి వేసిన రైతులకు ప్రతి ఎకరానికి యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క దళాలను గ్రామాలలో రానివ్వకుండా అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకో తీసుకొని కొనుగోలు కేంద్రాలు సీసీఐని ప్రారంభించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.